Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
devarakadra నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని లాలకోట గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా ఎంఈఓ లక్ష్మణ్ సింగ్ను నియమించడం మన అదృష్టమని పాఠశాల జీహెచ్ఎం మురళీకృష్ణ అన్నారు. గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా రావడంతో పాటు పాఠశాలలో ఘనంగా నిర్వహిస్తున్న స్వయం పరిపాలనా దినోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా స్పెషల్ అధికారి మాట్లాడుతూ ఈ గ్రామంతో పాటు పాఠశాలకు నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి, are Gangaiah, Lakshmikanth, Srinivas Goud, Bhagyalakshmi, Lakshmi, Swaroopa, Ramadevi, Jyothi, Srinivas, Vijay Kumar, Chennaiah తదితరులు పాల్గొన్నారు.
జాగృతపరిచే గీతాల జనజాతర అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై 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 తెలంగాణ జై జై. సిరి వెలుగులు విరచిమ్మే సింగరేణి బంగారం, అణువణువున కదిలారే మీ తనువుకు సింగారం. సాధ్యమైన మన జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
మన లాల్కోట మరియు బండ్రవల్లి, పల్లమర్రి మూడు గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్గా, అంటే మూడు గ్రామాల సర్పంచ్ కూడా మన మిత్రుడు లక్ష్మణ్ సింగ్ సార్ కావడం చాలా సంతోషం. ఒకసారి సార్కు ఆల్ the best చెప్తూ చప్పట్లు కొట్టాలి. మరి అడగంది అమ్మాయిన పెట్టదనే సామెత ఉంది కాబట్టి మన పాఠశాల మన అవసరాలు మన సమస్యలు అన్ని కూడా సార్కు తెలియజేసినాం. కాబట్టి సార్ చేయాల్సిందంతా ఈ గ్రామంలో.
నిర్వహించుకొని వారు ఉదయం నుంచి ఇప్పటిదాకా అనేక పాఠాలు బోధించడం మరియు ఉపాధ్యాయుల బాధ్యతలు చేయించి చేయించడం చేయడం అనే పని చేశారు. వాళ్ళకందరికీ కూడా ఈ వేదిక నుంచి నేను ఆశీస్సులు తెలియజేస్తున్నాను. చాలా సంతోషము. అయితే మన మిత్రుడు గౌరవనీయులు head master sir Muralikrishna sir చెప్పినట్టుగా ఈరోజు నిన్ననే మాకు ఈ మూడు గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్ బాధ్యతలు ఇచ్చారు. చాలా సంతోషం సార్. మరియు ఈ పాఠశాలను, ఈ గ్రామాన్ని కూడా స్పెషల్ ఆఫీసర్గా నియమించుకో నియమించబడడం చాలా సంతోషం ఉంది. నేను యాక్చువల్ బండ్రవల్లి అనే ప్రొసీడింగ్లో ఉండే అదే అనుకున్నా, కానీ అనేక పరిస్థితుల వల్ల ఈ రెండు గ్రామాలు కూడా అడిషనల్గా రావడం జరిగింది. మరియు ఈ గ్రామానికి ఆరు నెలలు స్పెషల్ ఆఫీసర్గా నేను నిర్వహించబోతున్నా. మరి దాంట్లో భాగంగా మన పాఠశాలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ, చిన్న చిన్న అవసరాలు కానీ ఏమైనా ఉంటే కంపల్సరీ గ్రామ పంచాయతీ నుంచి నేను సాయం చేయడానికి ముందు ఉంటానని నేను ఈ సభావేదిక నుంచి తెలియజేస్తూ, మరి రాబోయే సంవత్సరం విద్యార్థులకు కూడా ఒక శుభవార్త చెప్పబోతున్నా. మరి ఈసారే అనుకున్నాము, కాలేకపోయింది. వచ్చేసారి కంపల్సరీ ఈ పాఠశాలను ఎస్ఎస్సి సెంటర్గా చేయడానికి మనం ప్రయత్నం చేస్తామని నేను సభావేదిక నుంచి తెలియజేస్తూ, మరియు స్టేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ఉంది సార్.